కూతురు గర్భవతని తెలిసి ఎంత ఖర్చైనా చూడకుండా సంబరంగా అమెరికా వెళ్ళిన తల్లిదండ్రులు రెండు నెలలు తిరగకుండానే భారమైన హృదయంతో తిరిగి వచ్చేశారు. ఇండియాలో ఉన్నన్ని రోజులు కూతుర్ల స్వార్థం కనబడలేదు. అమెరికా వెళ్ళగానే కూతురు స్వార్థ బుద్ధి బయటపడింది. అమెరికాలో కూతురి దగ్గర నరకయాతన పడలేక తిరిగి వచ్చేసి ఆ తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయం ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు ఒక వీడియోను ఒక లైక్ చేసి చూడండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ జనరేషన్ పిల్లలకి ఇలాంటి వీడియోస్ అయితే చాలా మోటివేటివ్గా అనిపిస్తుంది. అంతకంటే ముందు మీరు ఎక్కడి నుండి అయితే ఈ వీడియోని చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మీరు మీరు చేసే కామెంట్ నాకు కొంచెం మోటివేటివ్గా అనిపిస్తుంది. నేను ఇంకా మరిన్ని వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇక కథలోకి వెళ్దామా?
వచ్చింది.
అమ్మా, పదహారవ తారీఖున నా స్నేహితురాలు సుమ హైదరాబాద్ వస్తుంది.
వస్తుంది ఎల్లుండి. అమ్మా, నేను వచ్చినప్పుడు వదిలేసి
దాంతో రెండు మూడు రకాల పొడులు, నేను మొన్న వచ్చినప్పుడు వదిలేసి వెళ్ళిన పట్టు చీరలు, పుల్లారెడ్డి స్వీట్లు పంపించు. వాళ్ళు సైదాబాద్లో ఉంటారు.
వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు.
నాన్నను వెళ్ళి ఇచ్చిరమ్మను.
నాన్నను వెళ్ళి ఇచ్చిరమ్మను.
నేను వచ్చేటప్పుడు వాళ్ళకు బోలెడు వస్తువులు తెచ్చాను.
నేను వచ్చేటప్పుడు వాళ్ళకు బోలెడు వస్తువులు తెచ్చాను.
మొదలైంది కూతురు కృష్ణవేణికి కూతురు స్రవంతి నుండి ఇండియా అమెరికా మధ్య సరఫరా చర్చలు ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతి ఏడాది రెండు మూడు సార్లు జరిగే తంతు ఇది.
మొదలైంది. కృష్ణవేణికి కూతురు స్రవంతి నుండి ఇండియా సరఫరా.
ఆలోచించు, తల్లికి పిల్లల పట్ల ప్రేమ ఉంటుంది, కానీ అది ఇలా ఉండకూడదు.
ఒక్కసారి కాదు, రెండు ప్రతి ఏడాది సార్లు జరిగే ఇది.
ఏ వస్తువులు అవసరమో అనవసరమో, ఎక్కడ ఉన్నా అక్కడి సమాజంలో ఎలా కలిసిపోవాలి నేర్పాలి. మనం ఏం చేస్తున్నాం?
ఆలోచించు, తల్లికి పిల్లల పట్ల ప్రేమ ఉంటుంది.
వాళ్ళకు మన జీవితాన్ని అందించాలన్న తపనతో తప్పుటడుగులు వేస్తున్నాం అన్నాడు భర్త వెంకటేశ్వరరావు.
కానీ అది ఇలా ఉండకూడదు.
చాలే ఊరుకోండి, పిల్ల అంత దూరంలో ఉంది, ఒక్క అచ్చటా లేదు ముచ్చటా లేదు, పాపం ఎంత కష్టపడుతుందో అక్కడ.
ఏ వస్తువులు అవసరమో అనవసరమో, ఎక్కడ ఉన్నా అక్కడి సమాజంలో ఎలా కలిసిపోవాలో నేర్పాలి.
ఈ మాత్రం మనం భరించలేమా కన్న తల్లిదండ్రులుగా?
మనం ఏం చేస్తున్నాం?
వేణి, ఖర్చులు నువ్వు లెక్క రాయవు, కానీ నువ్వు చేసే సరఫరాతో మనం ఇంకో సంసారాన్ని పోషించవచ్చు.
వాళ్ళకు చాలే ఊరకోండి. పిల్ల అంత దూరంలో ఉంది.
మీరు మీ పిచ్చి మాటలు ఆపండి.
ఒక అచ్చటా ముచ్చటా లేదు.
రెండు వారాలకు తల్లికి స్రవంతి ఫోన్ చేసి, అమ్మ నాకు రెండో నెల నవంబర్ నెల ఆఖర్లో డెలివరీ, నువ్వు నవంబర్ మధ్యకు వచ్చి మే మధ్య వరకు ఉండాలి.
పాపం ఎంత కష్టపడుతుందో అక్కడ. ఈ మాత్రం మనం భరించలేమా కన్న తల్లిదండ్రులుగా? వేణి, ఖర్చులు నువ్వు లెక్క రాయవు. కానీ నువ్వు చేసే సరఫరాతో మనం ఇంకో సంసారాన్ని పోషించవచ్చు.
నేను చేసుకోలేను, మా ఆయన టికెట్ బుక్ చేస్తాడు, నాన్నను ఇన్సూరెన్స్ తీసుకోమను, నువ్వు డాక్టర్ దగ్గర అన్ని పరీక్షలు చేయించుకొని ఆరు నెలలకు సరిపడా మందులు, నాకు పుట్టబోయే బిడ్డకు హోమియో మందులు తీసుకొని రావాలి.
మీరు మీ పిచ్చి మాటలు ఆపండి. భర్త తల్లికి స్రవంతి ఫోన్ చేసి, అమ్మా నాకు రెండో నెల, నవంబర్ నెల ఆఖరులో డెలివరీ. నువ్వు నవంబర్ మధ్యన వచ్చి మే మధ్య వరకు ఉండాలి.
నాన్నకు టికెట్ పెట్టలేను, ఒక ఆరు నెలలు ఆయనను చెల్లాయి దగ్గర ఉండమని చెప్పు.
నేను చేసుకోలేను. మా ఆయన టికెట్ బుక్ చేస్తాడు. నాన్నను ఇన్సూరెన్స్ తీసుకోమను.
ఒక పక్క కూతురు గర్భవతి అన్న సంతోషం, మరొక పక్క కూతురు తమ ఇద్దరినీ కాకుండా తనను ఒక్కదాన్నే రమ్మని చెప్పడం, మాట్లాడిన పద్ధతిని కృష్ణవేణి కాసేపు నలిగిపోయింది.
నువ్వు డాక్టర్ దగ్గర అన్ని పరీక్షలు చేయించుకుని ఆరు నెలలకు సరిపడా మందులు, నాకు పుట్టబోయే బిడ్డకు హోమియో మందులు తీసుకుని రావాలి. నాన్నకు టికెట్ పెట్టలేను. ఒక ఆరు నెలలు ఆయనను చెల్లాయి దగ్గర ఉండమని చెప్పు.
తేలుకొని, ఏవండి విన్నారుగా, డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోండి.
ఒక పక్క కూతురు గర్భవతి అన్న సంతోషం, మరోపక్క కూతురు తమ ఇద్దరినీ కాకుండా తనను ఒక్కదాన్నే రమ్మని చెప్పడం మాట్లాడిన పద్ధతిని కృష్ణవేణి కాసేపు నలిగిపోయింది.
నా కోసం బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు, కృష్ణవేణికి ఉన్న వ్యాధులు, మందులతో ఎక్సర్సైజ్తో కొంత అదుపులోకే ఉన్నాను. పని ఎక్కువైతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి.
తేరుకొని, ఏవండీ విన్నారుగా, డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకోండి.
పెద్ద కూతురు స్రవంతి అమెరికాలో, చిన్న కూతురు శ్రావణి హైదరాబాద్లో ఇటీవల వివాహమైంది.
నా కోసం బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు, కృష్ణవేణికి ఉన్న వ్యాధులు, మందులతో స్రవంతి అదుపులోనే ఉన్నారు.
ఆంధ్రా బ్యాంక్లో పనిచేసి స్రవంతి పెళ్లి కాగానే ఐదేళ్ల ముందే వాలం వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంది కృష్ణవేణి.
తండ్రి చేతి మిరపల ముక్కలు వస్తాయి. పెద్ద కూతురు స్రవంతి అమెరికాలో, చిన్న కూతురు శ్రావణి హైదరాబాద్లో ఇటీవల వివాహం అయింది.
భర్త వెంకటేశ్వరరావు ఎస్బీఐలో సర్వీస్ చేసి రిటైర్ అవ్వబోతున్నాడు.
ఆంధ్ర బ్యాంకులో పనిచేసే స్రవంతి పెళ్ళికి
ఇద్దరి సర్వీస్లో దాచుకున్న సొమ్ము, కృష్ణవేణి రిటైర్మెంట్ డబ్బుతో ఇద్దరు కూతుళ్ల పెళ్లిళ్లు చేశారు. నిజం చెప్పాలంటే ఇంకా పెద్దగా బ్యాంక్లో డబ్బులు లేవు. ఇంటి అద్దె లాంటి ఖర్చులు లేవు. కాబట్టి సంసారం పెద్ద ఇబ్బంది లేకుండా గడిచిపోతుంది. దంపతులిద్దరూ జాగ్రత్త పరులే. శ్రావణి అక్క అమెరికాకు నన్ను ఒక్కదాన్నే రమ్మంటుంది. నాన్న ఒక్కరుండడం కష్టం, మంచిది కా మరి నీ దగ్గర మాట పూర్తయ్యేలో కానీ అమ్మ నాకు అత్తగారితోనే సరిపోతుంది. ఆఫీసు, ఇల్లు, అత్తగారు, ఇంకా నాన్న కూడానా? అందులో నాన్న అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అని కామెంట్ చేస్తూనే ఉంటాడు. ఆయనకు అది ఇష్టం ఉండదు. సర్ది చెప్పే ఓపిక, సమయం నాకు లేవు. మీరే ఏదో ఒకటి చేసి నాన్నను కూడా అమెరికా తీసుకెళ్ళండి. అవాక్కైంది కృష్ణవేణి. ఎంత కష్టపడి పెంచాం పిల్లల్ని, ఆడపిల్లలని లెక్క చేయకుండా వారికి కావాల్సినంత స్వేచ్ఛనిచ్చి మంచి చదువులు చదివించి పెళ్లిళ్ళు చేస్తే ఒక్క నిమిషంలో ఇద్దరు ఇలా తమ సౌకర్యాన్ని, స్వార్థాన్ని వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో అని నిర్గంతపోయింది. భర్తకు విషయాలు తెలిస్తే నోచుకుంటాడని అబద్ధమాడింది. ఏవండి, మీరు రాకుండా నేను ఆరు నెలలు ఉండలేను. స్రవంతికి ఎన్ని డబ్బులు ఇబ్బందులు ఉన్నాయో అల్లుడు ఏమన్నా అనుకుంటాడు. కాబట్టి నా గ్రాటిట్యూడ్ డబ్బులు పెట్టి మీకు టికెట్ కొంటాను, ఇద్దరం కలిసి వెళ్దాం. విని ఇలా ప్రతిదానికి మన రిటైర్మెంట్ డబ్బులు వాడితే ఇక మన వృద్ధాప్యానికి ఏం మిగులుతాయి? నేను ఇక్కడనే ఉంటాను. శ్రావణిని కూడా ఇబ్బంది పెట్టదలుచుకోలేను. నాకు వంట వచ్చు, పని మనిషి ఉంటుంది. ఏవండి, మీరు లేకుండా నేను ఒక్క వారం రోజులు కూడా ఇంతవరకు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళలేదు. మీరు రావాల్సిందే, ఇదే నా నిర్ణయం. లక్ష రూపాయలు గ్రాటిట్యూడ్ నుండి ఈ టికెట్ కోసం స్వాహా. వెంకటేశ్వరరావు అయిష్టంగానే ఒప్పుకున్నాడు. ప్రయాణానికి రెండు నెలల ముందు నుండే స్రవంతి ఫోన్లో ఆర్డర్లు. అమ్మా, ఆ గాగ్రా చోలీ, ఫలానా పట్టు చీర, శ్రీవారికి ఫలానా కుర్తా పైజామా, రకరకాల పిండి వంటలు, ఖరీదైన ఇతర వస్తువులు. డబ్బు మాత్రం వేణి వెంకటేశ్వరరావు గారి దంపతుల జేబులోనే. దాదాపుగా ఈ దుబారా ఖర్చులు యాభై వేలకు పైగానే. సార్, అమెరికా ప్రయాణం అంటున్నారు కాబట్టి ఇద్దరు ఎగ్జిక్యూటివ్ మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకోండి. ఇది కాకుండా గుండె, కిడ్నీలకు సంబంధించిన కొన్ని పరీక్షలు చేయాలి. దంపతుల డాక్టర్ శ్రీధర్ సలహా ఇచ్చారు. తప్పదు కదా అని బిల్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఎంత అని అడిగారు. రెండు నిమిషాలలో టకటకా కంప్యూటర్లు అన్నింటినీ లెక్క వేసి మొత్తం పరీక్షలకు నలభై వేలు అవుతుందండి అనే బిల్లు వేసి వ్యక్తి చెప్పాడు. వెంకటేశ్వరరావు గుండెక్కినంత పనైంది. ఎక్కడి నుండి తేవాలి ఇంత డబ్బు? డబ్బులు ఎందుకింత ఖర్చు? ఇప్పుడు వెనుతిరిగి ఇంటికి వెళ్దాంపా అన్నాడు దంపతులిద్దరు.
అమ్మ స్రవంతి, మా హెల్త్ చెకప్కి నలభై వేలు అవుతుంది. మేమేం చేయించుకోము. రోజూ వేసుకునే మందులే ఆరు నెలల దాకా తెచ్చుకుంటాం, చాలదా? నాన్న, మీకు అర్థం కాదేంటి? ఇక్కడ ఏదైనా ఆరోగ్య సమస్యలు వస్తే ఇన్సూరెన్స్ కవరేజ్ లేకపోతే నా ఆస్తిపాస్తుల అమ్మాయి కట్టాలి. మీకున్న క్రానికల్ డిసిషన్ వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు ఖర్చులు విటమిన్ ఇన్సూరెన్స్లో కవర్ అవ్వవు. మీరు పరీక్షలు చేయించుకొని మీ ముఖ్యమైన భాగాలు ఆరోగ్యంగా ఉన్నాయని తెలుసుకోవాల్సిందే. కూతురు కర్కశత్వానికి వెంకటేశ్వరరావు గారు దిగులు పడ్డాడు. తన సేవింగ్స్ అకౌంట్లో ఉన్న డబ్బులతో ఇద్దరికి పరీక్షలు చేయించారు. తమ సేవింగ్స్ అకౌంట్లో ఉన్న డబ్బులతో ఇద్దరికి పరీక్షలు చేయించారు. భగవంతుని దయ వలన ఏమీ పెద్ద ఇబ్బందులు లేవు. ఆరు నెలలకు సరిపడా జలుబు, దగ్గు, జ్వరం, మోకాలు నొప్పులు, విరోచనాలు, వాంతులు, తలనొప్పి వగైరా వగైరా సమస్త రోగాలకు అలోపతి మందులు ఖర్చు పదిహేను వేల రూపాయలు. ఇవి కాక కూతురికి పుట్టబోయే బిడ్డకు హోమియోపతి మందుల ఖర్చు మరో ఐదు వేలు. తడిసి మోపెడు. భార్యాభర్తలు అపరిమితమైన అలవి కాని ఖర్చులతో నిరాశపడ్డారు. ప్రయాణం వారం రెండు రోజులకు వచ్చింది. విమానంలో ఎకనామిక్ క్లాస్ టికెట్తో ఒకరికి నలభై ఆరు కేజీల బరువు మాత్రమే తీసుకెళ్లవచ్చు. దంపతులు బట్టలు అప్పటికే కొన్ని సామాను బరువు కలిపితే ఒక్కొక్కరికి యాభై కేజీలు దాటాయి. తమకు కావలసిన వస్తువులను తీసేసి కూతురి ఆనందం కోసం, తమ ఆరోగ్యం కోసం అతి ముఖ్యమైనవి మాత్రమే పెట్టుకొని అతి కష్టం మీద సూట్ కేసు బరువు సరిచేశాడు. వెళ్లే ముందు రోజు రాత్రి స్రవంతి అత్తగారి నుండి ఫోన్. వదినగారు, నేను మర్చిపోయాను, మా వాడికి జీడిపప్పు పాకం చాలా ఇష్టం. రెండు కేజీలవి వాడికి అమ్మాయికి బట్టలు, అలాగే మా అమ్మాయి వస్తువులు కొన్ని ఇస్తాను, పట్టుకెళ్ళండి. వియ్యపురాలు కావడంతో మొహమాట పడి అలాగే అంది కృష్ణవేణి. విని మన చెకింగ్ లగేజ్ నిండింది, ఎక్కడ పెడతావు అని. ఏవండి, హ్యాండ్ లగేజ్లో పెట్టుకుందాం, బావుండదు, అల్లుడు వారు ఏమైనా అనుకుంటారు. ఏడు కేజీల హ్యాండ్ లగేజ్లో వీళ్ళవారి వస్తువులు పట్టించేసరికి అవి కూడా నిండాయి. అన్నీ సర్దుకొని ఇల్లు తాళం పెట్టి బయలుదేరారు దంపతులు. వాషింగ్టన్ విమానాశ్రయంలో స్రవంతి అల్లుడు రిసీవ్ చేసుకున్నారు. బయటకు రాగానే కారు ఎక్కేలోపు ఒళ్ళు గడ్డ కట్టుకుపోయి ఎంత చలి బ్రతుకు జీవుడా ప్రయాణపు అలసటతో ఇంటికి చేరారు. ఇక మొదలైంది వారికి నరకం. స్రవంతి చూడాలి కాబట్టి ఇంటిల్లిపాది వంటభారం భారం వేడిపైనే పడింది. ఇవి కాక రెండు పూటల సింక్ నిండా అంట్లు, వారానికి ఒకసారి వాక్యూమ్ క్లీనింగ్, బండెడు బట్టలు ఉతకడంతో రోజంతా ఊపిరి పీల్చుకునే సమయం లేకుండా వేణి పగలు రాత్రి పనిచేస్తుంది. మొదట్లో వెంకటేశ్వరరావు భార్యను పట్టించుకోలేదు. మెల్లమెల్లగా వేణిపై ఉన్న పనిభారం అర్థమైంది. సహాయం చేయడం మొదలుపెట్టాడు. అంట్లు తోమడం, బట్టలు వాషింగ్ డ్రైవర్లో వేయడం భారంగా రోజులు గడుస్తున్న పిల్ల కాన్పైంది. బారసాల చేశారు. మొత్తం వంట కృష్ణవేణి దాదాపు యాభై మంది. ఆ రోజు మొదలైన ఆరోగ్య సమస్యలు, విపరీతమైన మోకాళ్ళ నొప్పులు, మెడ చేతులు నొప్పులు, గ్లాస్ ఎత్తలేదు, అడుగు వెయ్యలేదు. చంటి బిడ్డకు స్నానం చేయించాలి, కూతురికి సాయం చేయాలి, బండెడు పని. ఇంట్లో అతి కష్టం మీద ఎవ్వరికి చెప్పకుండా ఒక నెల గడిపింది వేణి.
తర్వాత మెల్లగా స్రవంతికి చెప్పింది. స్రవంతి, నాకు విపరీతమైన మెడనొప్పి, మోకాలు నొప్పులు వస్తున్నాయి. పెయిన్ కిల్లర్స్ పనిచేయడం లేదు. ఇక్కడ ఎవరైనా డాక్టర్. మాట పూర్తి కాకుండానే, అమ్మా నేను ముందే చెప్పాను, ఇండియాలోనే ఆరోగ్య సమస్యలకు ఇక్కడ డాక్టర్లు అక్కర్లా అందుబాటులో ఉండరు. ఇక్కడ ఒక ఇండియన్ డాక్టర్ ఉంటాడు. అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తాను. కానీ నువ్వు హైదరాబాద్ డాక్టర్లకు ఫోన్ చేసి కనుక్కో. ఏమైనా మందులు చెప్తే తెప్పిస్తాను. స్రవంతి, అవన్నీ అయిపోయాయి. డాక్టర్ ఫోన్లో చెప్పలేనని అంటున్నారు. నువ్వు ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకో అంది. అతి కష్టం మీద మరో వారం తర్వాత డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది. ఫీజు వంద డాలర్లు ఇన్సూరెన్స్లో కవర్ అవ్వదు. తెచ్చుకున్న డాలర్లో వంద ఇచ్చింది Veni. Sravanthi, your mother may need complete bed rest for a week. Even after that the pains don't reduce. Big scan for hernias and knees they will cost two thousand dollars. Insurance not cover this. స్రవంతికి గుండెలో రాయి పడింది. రెండు వేల డాలర్ల అని మాట మాట్లాడకుండా తల్లిని ఇంటికి తీసుకొచ్చింది. ఒక వారం పాటు తన తల్లిని మంచిగానే చూసుకుంది వేణి. వేణి నొప్పులు తగ్గలేదు. నానా ఏం చేయను, టూ థౌజండ్ డాలర్లు పెట్టి పరీక్షలు చేయించే స్తోమత నాకు లేదు. మా ఆయన ఏమిటి గోలా అని విసుక్కుంటున్నారు. అమ్మ ఓర్చుకోవాల్సిందే, ఇంకా నాలుగు నెలలుంది మీ ఆరు నెలలు పూర్తి అవ్వడానికి. నాకు బిడ్డకు మీ సహాయం కావాలి. ఎలా? ఇంకో వారం చూద్దామని వేణి సరిచెప్పింది. నొప్పులు తగ్గకపోగా మానసిక ఒత్తిడితో చలి విపరీతం కావడంతో అసలు వ్యాయామం లేకుండా బయటకు వెళ్ళలేని మంచు కురిసే సమయంలో రోగం మరింత తీవ్రమైంది. వేణి పూర్తిగా మంచాన పడింది. వెంకటేశ్వరరావు వెంటనే ఒక నిర్ణయానికి వచ్చాడు. అమ్మా స్రవంతి, మీ అమ్మ ఇలానే ఉంటే నాకు కష్టం. మేం వెంటనే ఇండియా వెళ్ళిపోతున్నాం. టికెట్లు మార్పించుకున్నాం. రేపు ఆదివారం మా ప్రయాణం అని తెగేసి చెప్పేశాడు. షాక్ తింది స్రవంతి. అమ్మ పరిస్థితి చూసి ఏమీ అనలేకపోయింది. మొహాలు నల్లగా పెట్టుకొని స్రవంతి, ఆమె భర్త వేణి దంపతులను ఇండియా విమానం ఎక్కించారు. రెండు రోజుల ముందు నుండి ఇండియా అనగానే వేణిలో ఉత్సాహం మొదలైంది. హైదరాబాద్లో దిగారు. డాక్టర్కి చూయించుకున్నారు. స్పాటిలైటిస్, ఆర్టిటైటిస్ చలికి, శారీరక ఒత్తిడికి తీవ్రమని డాక్టర్ గారు చెప్పారు. తగిన వ్యాయామాలు, మందులు వాడి కుదుటపడడానికి ఒక రెండు నెలలు పట్టింది. పిల్లల సహాయం లేకుండానే మొత్తం భారాన్ని వెంకటేశ్వరరావు మోసాడు. భార్యను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. ఆ రెండు నెలలు వారిద్దరి మధ్య అమెరికాలో ఇంటికి బందయ్యే జీవితం, ఆ చలి, పిల్లల స్వార్థంతో కూడిన నిస్సహాయతను భారతదేశం స్వర్గం అన్న భావన కలిగించింది. స్రవంతి నుండి తల్లికి ఫోన్. అమ్మ, మీరు ముందే వచ్చేశారని మా అత్తయ్య గారు బయలుదేరుతున్నారు. అమెరికాకు నాకు చాలా వస్తువులు కావాలి, మీరు కొనివ్వండి.
వేణి మనసు ఉగ్రమైంది. స్రవంతి, మా దగ్గర ఇంకా వనరులు లేవు. మా సేవింగ్స్ అంతా ఖర్చు అయిపోయాయి. మా జీవితం మొత్తం మీకోసం అన్నట్లుగానే బతికాం. ఇప్పటి వరకు కూడా మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఖర్చులు మేమే పెట్టుకున్నాం. కానీ ఇక మా వల్ల కాదు. నీ ఆడంబరాలకు నీకు నిరంతరం సప్లై చేయడానికి మా దగ్గర డబ్బులు లేవు. మీ ఆయన, నువ్వు మీ అత్తగారికి డబ్బులు పంపించి మీకు కావలసిన వస్తువులను తెప్పించుకోండి. మేము చిల్లి గవ్వ కూడా ఖర్చు పెట్టలేము. అంతేకాదు, ఇక ముందు నీకు ఏది కావాలన్నా మీరు ఇండియా వచ్చినప్పుడు మీ డబ్బుతోనే కొనుక్కోండి. మీరు మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. నాకు చేతనైంది వండి పెడతాను. కానీ మీ కొంతమ్మ కోరికలను తీర్చలేము. శారీ అమ్మ, ఈ విషయం మీ ఆయనకు కూడా చెప్పు. స్రవంతికి నోట మాట రాలేదు. ఫోన్ పెట్టేసింది. వెంకటేశ్వరరావు ఆశ్చర్యపోయాడు. వేణి ఈ పని రెండేళ్ల నాడు చేస్తే ఎంత బాగుండేది. దానికి డబ్బులు మరింత మిగిలేవి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను ప్రైవేట్ బ్యాంక్లో కన్సల్టెంట్గా చేరుతాను. నాకు ఓపిక ఉన్నన్నాళ్ళు చేస్తాను. వర్క్ హాయిగా జరిగిపోతుంది. పిల్లల పెళ్లిళ్ళు చేశాం, చాలు. మన బాధ్యత అంతటితో ముగిసిపోయింది. ఇకనైనా వారి కోసమే బతకకుండా మన ఆనందం కోసం మనం బతుకుదాం. సుయోద్ధరణకు సమయాన్ని వేచిద్దాం. ఏమంటావ్? అవునండి, నాకు కూతుళ్ళు ఇద్దరూ కనువిప్పు కలిగించారు. పూర్తిగా తమ స్వార్థం కోసం నా వైపు నుండి మానవతా దృక్పథం కూడా చూపించలేదు. నీ మాటే నా మాట. మనం ప్రతి క్షణం ఇక పూర్తిగా మన కోసమే సద్వినియోగం కావాలి. అలాగే చేసుకుందాం. మర్నాడు స్రవంతి ఫోన్ చేసింది. వెంకటేశ్వరరావు ఇలా చెప్పాడు. చూడమ్మా, మా జీవితమంతా ఎంతో కష్టపడి మిమ్మల్ని పెంచాం. ఉద్యోగాలు, పెళ్లిళ్ళు వరకే మా బాధ్యత. మీ పిల్లలు అమెరికా అవసరాల కోసం మా వైపు నుండి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా, అక్కడ పరిస్థితులకు భయపడి అక్కడ అడ్జస్ట్ అవ్వకుండా, ఇక్కడ మా ఆర్థిక పరిస్థితి అర్థం చేసుకోకుండా మీరు వ్యవహరిస్తున్నారు. మీ పిల్లలు మీ బాధ్యత, మాది కాదు. మేము ఇప్పుడు సంపాదించే వయసు దాటిపోయాం. మీకు పాతికేళ్లు దాటినా కూడా స్వలంబన లేకపోవడంతో ఒక రకంగా మా పెంపకం లోపమే. మేము దీన్ని సరిదిద్దాలని నిర్ణయించుకున్నాం. మీకు కష్టమైన నిర్ణయం. ఇకనైనా మా పరిస్థితులను అర్థం చేసుకొని మీ పనులు మీ అవసరాలకు మీరే పరిష్కరించుకోండి. నెల తర్వాత దంపతులిద్దరూ ఉత్తర భారతదేశంలోని యాత్రకు ఒక ఇరవై మంది స్నేహితులతో కలిసి రైలు టికెట్లు బుక్ చేసుకున్నారు. దానికోసం ప్రణాళికలు సిద్ధం చేసుకోవడంలో మునిగిపోయారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కూడా ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.